సిద్ధిదాత్రి మూవీ క్రియేషన్స్ బ్యానర్ పై తెరకెక్కిన అనన్య చిత్రంలోని మొదటి పాటను జంగారెడ్డిగూడెం నూకాలమ్మ ఆలయంలో నూతన సంవత్సరంను పురస్కరించుకొని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ, నూకాలమ్మ ఆలయ చైర్మన్ రాజన పండు, ప్రముఖ వ్యాపారవేత్త చామర్తి శ్రీరాములు, సింగంశెట్టి సత్యనారాయణలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో అనన్య చిత్రం తెరకెక్కించడం ఎంతో అభినందనీయమన్నారు. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుందని, కావున ప్రతి ఒక్కరూ ఈ చిత్రాన్ని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నిర్మాత జంధ్యాల గంగాధర్ శర్మ, సహ నిర్మాత Buddala Satyanarayana, director Prasad Raju, hero Jayaraman, villain Rajesh, P R O K S Shankarrao తదితరులు పాల్గొన్నారు.
సింగర్ గీతామాధురి.
అనన్య ఈ సినిమా షూటింగ్ ఇక్కడే ప్రారంభించాం. ఫస్ట్ క్లాప్ నేనే వెంకటేశ్వర గుడి దగ్గర కొట్టడం జరిగింది మన పారిజాతగిరిలో. అదేవిధంగా ఇంకో ఈవెంట్ కూడా మనం మన విద్యా వికాస్ స్కూల్లో పెట్టాం. ఈరోజు ఫస్ట్ సాంగ్ రిలీజ్ నా చేతుల మీద చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని చెప్పి.
మన జంగారెడ్డిగూడెం జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లోనే ఈ అనన్య సినిమా అనేది పూర్తిగా తీయడం జరిగింది. చాలా ఆనందదాయకం. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని అమ్మవారి ఆశీస్సులు, మరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆ సినిమాకి, ఆ సినిమా బృందానికి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నూకాలమ్మవారి గుడిలో ఫస్ట్ రిలీజ్, ఫస్ట్ పాట రిలీజ్ సందర్భంగా ఏర్పాటు చేశారు ఈ ప్రోగ్రామ్ని. ఈ చాలా ఆనందదాయకం. ఈ సినిమా అంతా మన చుట్టుపక్కల తీసిందే. మొట్టమొదటి షాట్ కూడా ఇదే గుడిలో తీయటం జరిగింది. అలాగే ఈరోజు ఇక్కడ మొదటి పాటను కూడా రిలీజ్ చేయటం జరుగుతుంది. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని, అందరూ మెచ్చుకునేలాగా ఉండాలని కోరుకుంటూ.
ఈ సినిమాని ప్రివ్యూ చూస్తాకి ప్రసాద్ థియేటర్లోకి వెళ్ళాం. ఒక విమర్శనాత్మకంగానే ఈ సినిమాని చూడటం జరిగింది. సాధారణ ప్రేక్షకుడిగా నేను చూశాను. ఇది చిన్న సినిమా కదా, ఏదో ఏముంటుంది అన్నట్టుగా చూశాను. కానీ ఫస్ట్ ఫస్ట్ స్క్రీన్ ఆన్ అయిన కాడ నుంచి లాస్ట్ వరకు లెక్కన డిస్ట్రిబ్యూటర్లు కూడా చాలా ఆసక్తిగా సినిమా చూడటం జరిగింది. అందరూ చాలా బాగుందని చెప్పారు. ఊరు పేరు గుర్తుండిపోయేలాగా ఈ సినిమా చాలా విజయవంతం అవుతుందని ఆశిస్తూ.
జంగారెడ్డిగూడెంలో అనన్య మూవీ అనేటువంటి సినిమాని సిద్ధిదాత్రి మూవీ క్రియేషన్స్ బ్యానర్ పైన తీయడం జరిగింది. ఈ సినిమాని గత ఆరు నెలల క్రితం మేము స్టార్ట్ చేసి చండీ హోమం చేసి స్టార్ట్ చేసాం. సినిమా ఎక్కడ ఆటంకాలు కలగకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో అది మొదలుకొని ఈ రోజు వరకు కూడా సెన్సార్ కాపీ నడుస్తుంది. ఈ రోజు వరకు కూడా ఎక్కడ ఆటంకాలు లేకుండా సినిమా నడుస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను లోపు మీకు సినిమా మాఘమాసంలో చూపించడం గ్యారంటీగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సినిమాని తెర మీద చూసి సహకరించి మమ్మల్ని ఆశీర్వదిస్తానని మనఃపూర్వకంగా కోరుకుంటున్నాను.
ఈరోజు మన జంగారెడ్డిగూడెం నూకాలమ్మ తల్లివారి గుడిలో మా యొక్క అనన్య సినిమా పండగను జరుపుకుంటున్నాం. నిజంగా ఇది మా యొక్క అదృష్టం. జంగారెడ్డిగూడెం నిజంగా పండుగ గారు అయితే ఇక్కడ ఓ రోజు ఫంక్షన్ అంతా ఆయనే పెట్టుకుంది, ఇక్కడ షూటింగ్ స్టార్ట్ చేసి మొత్తం అంతా ఆయనే పెట్టుకుని, ఏదో మన ఊళ్ళో సినిమా తెస్తారు సంతోషం, మా ఊళ్ళో తెస్తారు ఇంకా సంతోషం అని పాపం ఆయన కూడా ఫ్రీగా కొంత సాయం చేశారు. ఇట్లాగా ఇలా ప్రతి ఒక్కళ్ళు జంగాడడంలో జంగాడం అన్న ఆరు అన్ని బజార్లు సినిమా తీసాం, అన్ని ఈ బజార్ ఆ బజార్ అని కాకుండా.
అందరికీ నమస్కారం అండి. శ్రీ సిద్ధిదాత్రి మూవీ క్రియేషన్ బ్యానర్లో ఈ అనన్య అనే చిత్రాన్ని నిర్మాత జంజాల గంగా శర్మ గారు, అలాగే బుద్దాల సత్యనారాయణ, సహ నిర్మాత బుద్దాల సత్యనారాయణ గారు, వీళ్ళిద్దరూ కలిపి ఈ చిత్రాన్ని నిర్మించారండి. ఈ చిత్రంలో నా ఐదు పాటలు, నాలుగు ఫైట్లు ఉన్నాయండి. ఇది హర్రర్ నేపథ్యంలో కుటుంబ ప్రేమ కథా చిత్రం. ఇందులో అన్ని రకాల ఆడియన్స్కి ఏ విధంగా అయితే ఎన్ని రకాలుగా కావాలో అన్ని రకాలుగా కూడా ఈ సినిమాలో ఉన్నాయి. ఇప్పుడు ఈ సినిమాలో ఇది ఇప్పుడు ఫస్ట్ పార్ట్ రిలీజ్ చేసాం. ఇంకా నాలుగు పాటలు ఉన్నాయి. ఇవి కూడా కొన్ని కొన్ని ఏరియాల్లో రిలీజ్ చేయాలని ప్లానింగ్లో ఉన్నాం. అయితే ఈ సినిమాని ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో రిలీజ్ చేయడానికి మేము సన్నాహాలు చేస్తున్నాం.